హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం విజయవాడలో చాలా ఫేమస్ అయినటువంటి శ్రీ విఘ్నేశ్వర కేటరర్స్ గురించి తెలుసుకోబోతున్నాం. వీరు ఈ ఫుడ్ బిజినెస్లో లెజెండరీ అని తెలుస్తోంది మనకి. వివరాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందామండి ఈరోజు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మేము యూట్యూబ్ ఛానల్ Shyams kushi నుంచి వస్తున్నామండి. మా ఛానల్ పేరు.
సంతోషం.
ఈ వ్యాపారం ఎప్పుడు స్టార్ట్ చేశారు ఏంటి అనేది ఒకసారి వివరంగా చెప్తారా అండి?
తప్పకుండా అండి. దీనికి ఉపోద్ఘాతం చెప్పాలంటే ఎందుకు ఇలాగా మీకు ఐడియా ఎందుకు వచ్చిందంటే, మొట్టమొదటిగా ఈ క్యాటరింగ్ మొదలుపెట్టింది మనమే. దీనికి నాంది ఏమిటంటే, నేను ఇక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీ విజయవాడలో నేను డిగ్రీ చదువుకుంటూ మాకు ఉదయం పూట క్లాసులు ఉండేవి, మధ్యాహ్నం ఖాళీగా ఉండేవాళ్ళం, ఒక పూట కాలేజీ. ఆ కాలేజీలో మా కజిన్ బ్రదర్ క్యాంటీన్ ఉండేది ఇక్కడ సివిల్ కోర్ట్స్ క్యాంపస్లో.
Okay sir.
ఆ టైం అంతా నేను అక్కడ గడిపేవాడిని సాయంత్రం వరకు. ఆ విధంగా కొంత నాకు ఈ వంటల్లో వాటిల్లో కొంత అనుభవం ఏర్పడింది మేనేజ్మెంట్ చేయడంలో. ఆ విధంగా నేను చేస్తుండగా తర్వాత నాకు వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత నేను సత్యసాయి బాబా గారి డివోటీని. ఆ సత్యసాయి బాబా గారి డివోటీ అవడంతో వారి యొక్క ఆశీస్సులతోటి ఈ విధంగా చేద్దాము, మనం ఈ వ్యాపారం కాకుండా ఈ విధంగా ప్రజలందరికీ చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా స్వామివారిని అడగడం జరిగింది, తప్పకుండా పెట్టుకోమన్నారు. శ్రీ వి అనే అక్షరం మీద రావాలి ఈ క్యాటరింగ్ పేరు అని చెప్పి సిద్ధాంతం చెప్తే శ్రీ వినాయక కేటరర్స్ అని రాసి స్వామివారికి ఇచ్చేయడం జరిగింది. ఆయన దాన్ని శ్రీ విఘ్నేశ్వర కేటరర్స్ కింద మార్చి పేరు పెట్టారు. అప్పటి నుంచి అంటే 82 జూన్ 24 నుంచి ఈ యొక్క కార్యక్రమం మా యొక్క మరదలు పెళ్లితో మొదలుపెట్టాను, రాజోల దగ్గర కడలి అనే గ్రామంలో. అక్కడ నుంచి నేను అలా చేసుకుంటూ వస్తున్నాము, సంపాదించాం. చాలామంది దాదాపు 6,200 చిల్లర పెళ్లిళ్ళు వివాహాలు చేయడం జరిగింది ఇప్పటికీ. ఇది ఒకదానికి ఒకదానికి లింక్ అవడంతో ఒక ఇంట్లో మ్యారేజ్ చేయడంతో అది చూసి ఇంకొకళ్ళు ఆ సర్కిల్లో మ్యారేజ్ అవ్వడం జరిగింది. ఈ మ్యారేజ్కి సంబంధించినటువంటి భోజనాలు, టిఫిన్లు, పెళ్లివారి మర్యాదలు ఇటువంటివన్నీ చేస్తూ వస్తున్నాము. ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కవర్ చేశాను నేను. అన్ని ఊర్లలో మేము వివాహాలు చేయడం జరిగింది కాంట్రాక్ట్ పద్ధతిని. హైదరాబాద్ కూడా నేను చేస్తున్నాను, ఇప్పుడు కూడా హైదరాబాద్లో చేస్తున్నాను. ఆ పాత కస్టమర్లు పిలుస్తారు. ఇప్పుడు ప్రజెంట్ నేను చేసేవి ఏంటంటే, నేను 85, 90, 95, 25, 30 ఏళ్ళ వాళ్ళ అమ్మాయిల అబ్బాయిల పెళ్ళిళ్ళు, వాళ్ళ కొడుకులు కూతుళ్ళు పెళ్ళిళ్ళు ఇప్పుడు చేస్తున్నాం. అంటే సెకండ్ ఇన్నింగ్స్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ ప్రకారం జరుగుతుంది సార్, అంతా బాగానే ఉంది.
ఓకే, చాలా మంచిదండి.
మా అన్నయ్య గారి అబ్బాయిలు వీళ్ళందరూ కూడా ఖాళీగా ఉండేవారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరి సహకారంతో ఇక్కడ చేసేవాళ్ళం. మా అన్నయ్య గారి అబ్బాయిలు ఇద్దరిని కూడా దీంట్లో గారి అబ్బాయికి కూడా నేను ఇందులో 50% వాటా షేర్ ఇచ్చి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి ఈ రోజున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేశాను నేను.
Okay sir.
వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు.
ప్రస్తుతానికైతే భగవంతుడి దయ వల్ల మంచి పేరుతోటి ఎక్కువ వెజిటేరియన్ మాత్రమే చేస్తాను, నాన్ వెజిటేరియన్ చేయను. కాబట్టి బ్రాహ్మణులు అన్ని ప్రిఫర్ చేస్తారు ఎక్కువ. ఏ ఊరైనా సరే వెళ్తున్నాము. అన్ని ఊర్లో మద్రాస్ వరకు కూడా వెళ్ళాము. మద్రాస్ స్టేట్లో, మద్రాస్లో, తమిళనాడులో చేశాను నేను చాలా కాంట్రాక్ట్లు. విజయవాడ, గుంటూరు, ఇంకా సరే చెయ్యని టౌన్ లేదు, చెయ్యని గ్రామం లేదు అన్నట్టుగా చేశాం మేము. 6200 పెళ్ళిళ్ళు చేసాం ఇప్పటికీ. మేము ఇప్పటికీ జిఎస్టీ కడతాను నేను, జిఎస్టీ చూపిస్తాము, లెక్కల అకౌంట్లు అన్నీ ఉంటాయి. దీని ప్రకారం జరుగుతుందండి. అందరి ఆశీస్సుల వల్ల బ్రహ్మాండంగా మంచి రిమార్క్స్ తోటి ఉన్నాము. ఈ మధ్యనే నాకు ఈ లలిత కళా సమాఖ్య హైదరాబాద్ వాళ్ళు సన్మానం చేయడం జరిగింది. The best caterers in Andhra Pradesh అని చెప్పి ఒక బిరుదు కూడా ఇచ్చి నన్ను సత్కరించారు. మంచి ఒక శాలువాతో ఒక కప్పు ఇచ్చారు, ఒక కప్పు ఇచ్చారు, ఒక కంకణం ఇచ్చారు, చేతి కంకణం ఇచ్చారు, ఒక మెడల్ ఇచ్చారు.
ఓకే సార్, ఇక్కడ చూస్తున్నాం ఇదే కదండి?
అదేనండి, అదే లాస్ట్ ఇయర్ అండి.
Okay sir.
మళ్ళీ రేపు 16వ తారీఖు రామన్ అకాడమీ వాళ్ళు మళ్ళా ఇదే రకమైన సత్కారం చేస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు. నేను అంగీకరించాను. సో ఎల్లుండి 16 అంటే ఈ నెల మార్చి 16వ తారీఖు ఉదయం 10 గంటలకి హైదరాబాద్లో సత్కారం చేస్తాం. కూడా మాకు ఒకటే అబ్బాయి, అబ్బాయిని కూడా డిగ్రీ అయిపోయిన తర్వాత ఇదే వ్యాపారంలో కొనసాగిస్తున్నాము. కాబట్టి ఇది ఈ విధంగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాము. అది చాలా సంతోషంగా ఉంది. భగవంతుడు ఈ రూపంలో మాకు సేవ చేసే భాగ్యాన్ని ఒక రకంగా కూడా ఇచ్చాడు. వాళ్ళ అవసరాలు తీరడమే కాదు, మేము సేవ చేసుకునే భాగ్యం కూడా మాకు ఇచ్చాడు. కేవలం డబ్బు పరంగానే కాదు, మిగతా ధార్మికంగా కూడా కొంచెం అన్ని రకాలుగా కూడా ఆలోచించి చేస్తూ ఉంటాను నేను. ఆ విధంగా జీవనం సాగుతుంది. ఇప్పుడు నాకు 73, 72 సంవత్సరం అండి. నేను మొదలుపెట్టింది 82లో ఉండే యాక్చువల్గా 43 సంవత్సరాలు అయిపోయింది.
Okay sir.
ఇంతకాలం ఈ ఫీల్డ్లో ఏ అలవాటు లేకుండా నడిపించడం అనేది చాలా కష్టమైన విషయం.
చాలా మంచి. అవును సార్, నిజంగా.
అందులో మీరు నేను అంటే ఇలా ప్లెయిన్గా చెప్తున్నాను అనుకోకండి, ఈ బ్రాహ్మణ్ వివాహం చేయడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే మగపిల్లి వారు వచ్చినప్పటి నుంచి వెళ్ళేదాకా వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు, ఈ ప్రోటోకాల్స్ ఇవన్నీ పాటిస్తూ భోజనం రుచికరంగా శుచికరంగా పెట్టడం ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్ అయ్యాయి నాకు. దానివల్ల విఘ్నేశ్వర క్యాటరర్స్కి ఇస్తే మనం వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు అనే పేరు ఒకటి సంపాదించానని అనుకుంటున్నాను. దీనికి భగవంతుని ఆశీస్సులు, మా స్వామివారి ఆశీస్సులు కూడా బాగా మెండుగా నా మీద ప్రసరిస్తున్నాయని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా జరగాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మా అబ్బాయి తరం కూడా వచ్చింది. మా ఈ అబ్బాయిల తరంతో కూడా ఇలాగే జరగాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి నేను కూడా యాక్టివ్గానే ఉన్నాను. అయినప్పటికీ వాళ్ళకి కొంత భారాన్ని అప్పచెప్పాను.
అండ్ వ్యూవర్స్, అదండి, సార్ అయితే చాలా వివరంగా చెప్పారు వారి వ్యాపారం గురించి. అండ్ లక్కీగా శ్రీ విఘ్నేశ్వర కేటరర్స్ని మీట్ అయిన నెక్స్ట్ డే వారికి ఒక ఈవెంట్ ఉండడం జరిగిందండి. సార్ని అడిగి అక్కడికి నేను విజిట్ చేశాను. ఇప్పుడు ఇక్కడ ఈ మ్యారేజ్ యాక్చువల్గా నైట్ అండి. ఇప్పుడు ఇది స్నాతకం అంటారు. ఆ వేడుక తర్వాత జరిగే మీల్స్ అరేంజ్మెంట్స్ని చూస్తున్నాం వ్యూవర్స్. ఇప్పుడు మనం వ్యూవర్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ మెనూ వచ్చేసి స్నాతకం విందు యొక్క మెనూ అండి. పూర్ణాలు, జున్న ముంత, పులిహోర, అరటికాయ బజ్జీ, దొండకాయ కాజు ఫ్రై. మెనూ అయితే చాలా లాంగ్ ఉంది, చాలా బాగుంది. ఇక్కడ కింద వారి కాంటాక్ట్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది భోజనం చేసే ముందు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఈ మెనూ కార్డ్ అయితే అందరికి కూడా ఇస్తారండి. ఇది మెనూ అండి. మెనూ ప్రకారం ఇక్కడ ఒకసారి ఐటమ్స్ చూద్దాం. ఇది జున్ను ముంత, పక్కన పూర్ణాలు, పులిహోర, ఇది వచ్చేసి పులిహోర, నెక్స్ట్ ఇది ఏదో రసంలా ఉంది. ఇవన్నీ కర్రీస్ ఉన్నాయండి ఇక్కడ. నెక్స్ట్ అప్పడాల పిండి, అప్పడాలు అండ్ మెంతు మజ్జిగ, మెంతు మజ్జిగే కరెక్ట్, మెంతు మజ్జిగ అండ్ పెరుగు, ఇలా అరేంజ్మెంట్స్ అన్ని జరుగుతున్నాయండి. మీల్స్కి అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. నేను ఇంతకుముందు ప్రీవియస్ చెప్పాను కదండి, భోజనానికి వచ్చిన ప్రతి ఒక్కరికి అలా మెనూ కార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. అంటే మనం తినబోయే ముందే మనం ఏం తింటున్నాం అనేది ఆ మెనూ ద్వారా మనకి చూపిస్తారనమాట. ఇది చాలా వెరైటీగా అనిపించింది నాకైతే. అండ్ వ్యూవర్స్, మీల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఐటమ్స్ అన్నీ వడ్డించారు. ఒకసారి మీల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఎవరితో అయినా ఒకసారి మాట్లాడి చూద్దాం, టేస్ట్ అనేది ఎలా ఉందనేది వారి మాటల్లోనే విందాం ఒకసారి. అండ్ ఇక్కడ నాకైతే ఒక పర్సన్ కనిపిస్తున్నారు. నేను ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆయన మాటల్లోనే విందాము, మీల్స్ ఎలా ఉందనేది అడుగుదామండి. సార్, ఇక్కడ మీల్స్ తిన్నారు కదా సార్, ఎలా ఉందో చెప్తారా సార్ టేస్ట్?
అమేజింగ్ ఫుడ్ అండి ఇది. స్నాతకం భోజనం అంటే it's kind అనమాట ఇది. యాక్చువల్ గా ఏ ఐటమ్ మనం వదిలేసే పరిస్థితి లేదు, అంత అద్భుతమైన భోజనం సాంప్రదాయబద్ధంగా పెడతారు వీళ్ళు. సో ఇదే నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాదు, విఘ్నేశ్వర కేటరర్స్ వాళ్ళు దీనికి పెట్టింది పేరు. యాక్చువల్ గా ఆయన సూపర్విజన్ కానీ, ఆయన దగ్గరుండి మానిటరింగ్ కానీ, అదే కాదు అసలు ఫుడ్ మన ఇంట్లో చేసుకున్న ఫుడ్ లానే ఉంటుంది. ఎక్కడ బయట చేసిన హెవీనెస్ కానీ, ఆ ఫుడ్ లో మనం వదిలేయాలా అనేది కానీ, ఏది చూస్ చేసుకోవాలని తెలియదు మనకి. అలా ఉంటాయి అనమాట ఐటమ్స్ అన్ని యూనిక్. స్నాతకం భోజనం నా భూతో నా భవిష్యత్తు ఉంది ఇవాళ. యాక్చువల్ గా నేను ఒక 2 years back మా అమ్మాయి మ్యారేజ్ అయింది. మా మ్యారేజ్ లో కూడా వీళ్ళది క్యాటరింగ్. అప్పుడు 150 మెంబర్స్ స్నాతకం భోజనం చేస్తే ప్రతి వాళ్ళు వచ్చి నాకు చెప్పారు. యాక్చువల్ నేను అప్పుడు కన్యాదాతని, నేను భోజనం చేసే పరిస్థితి లేదు. అందరూ చెప్పారు అసలు అద్భుతంగా ఉంది భోజనం అని చెప్పి. సో వీళ్ళది యాక్చువల్ చెప్పాలంటే స్నాతకం భోజనం ట్రేడ్ మార్క్. యాక్చువల్గా పెళ్లి భోజనం సరే సరే, ఆ రోజు వాళ్ళు పెళ్లి భోజనం కూడా 1000 మెంబర్స్ చేశాడు ఆయన. 1000 మెంబర్స్ ని మెప్పించిన చిన్న విషయం కాదు. టైమ్లీగా, ఎక్కడ హ్యాజిల్ ఫ్రీగా, సో డిసిప్లిన్డ్ గా చాలా అద్భుతంగా ఉంటుంది వీళ్ళది. సో మా 110% marks Vighneshwara caterers కి. సో దాంట్లో లేదు. ఈవిడ కూడా మా కొలీగ్ యాక్చువల్ ఈవిడ. సో అడిగితే సజెస్ట్ చేస్తే మా ఎక్స్పీరియన్స్ చెప్పారు. యాక్చువల్గా వీళ్ళు కూడా చూస్ చేశారు వీళ్ళు. So it's 110% satisfactory option మాకు. Thank you.
Thank you sir. So అదండి, సార్ చాలా బాగా చెప్పారు ఫుడ్ ఇక్కడ ఎలా ఉంది, టేస్ట్ దాని గురించి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న వీరంతా ఇక్కడ వర్కింగ్ స్టాఫ్ అండి. వీళ్ళంతా సార్ దగ్గర పనిచేసే స్టాఫ్ అండి. చాలా కాలం నుంచి పనిచేస్తున్నారని కూడా చెప్తున్నారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ పర్సన్ వచ్చేసి ఇక్కడ ఈ క్యాటరింగ్కి సూపర్వైజర్ అంటండి. యాక్చువల్గా కుకింగ్ సూపర్వైజర్. అండ్ ఐటమ్స్ అన్నీ బయట నుంచి వచ్చే ఐటమ్స్ని ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ అయిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ఎవ్రీథింగ్ ఈయన మానిటరింగ్ చేసుకుంటారంట. యాక్చువల్గా నాకు తెలియదు పాపం, ఆయనే అడిగి నన్ను కూడా వీడియో తీయండి అంటే నేను తీసానండి. అండ్ వ్యూవర్స్, ఇప్పుడు మనం అదే మ్యారేజ్ నైట్ డిన్నర్కి వచ్చాం అనమాట. ఈ ఐటమ్స్ అన్నీ కూడా బఫే సిస్టమ్ అరేంజ్ చేశారు. ఐటమ్స్ చూడొచ్చు మీరు. Spring roll sauce with sauce ఉంది, మిర్చి బజ్జీ, అండ్ ఇది వచ్చేసి వెజ్ మంచూరియా, అండ్ నెక్స్ట్ వచ్చేసి పుల్కా, నెక్స్ట్ దానికి వచ్చేసి కర్రీ, ఇది పన్నీర్ బటర్ మసాలా అంటున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెజ్ బిర్యానీ, నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ రైస్, అండ్ అంటే ఇది వచ్చేసి ఆనియన్ రైతా, పక్కన మిక్స్డ్ కుర్మా అండి. ఇది వచ్చేసి వైట్ రైస్, నెయ్యి పక్కన. ఇది వచ్చేసి టమోటా పప్పు అండి. ఇది చల్ల మిర్చి, ఇది వచ్చేసి బగారా బైంగన్ అండి. సారీ, ఇది బగారా బైంగన్, ఇది బగారా బైంగన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాని పక్కన వచ్చేసి ఆలు పూస అండి, ఆలు పూస ఐటమ్ అనమాట ఇది. నెక్స్ట్ ఇవేంటిది, బీరకాయ, కొత్త ఆవకాయ, కొత్త ఆవకాయ, బీరకాయ, గోంగూర పచ్చడి పక్కన. నెక్స్ట్ ఇది యాజ్ యూజువల్ అప్పడాలు. నెక్స్ట్ ఉలవచారు. అవునండి, ఉలవచారు, ఉలవచారు. నెక్స్ట్ ఇది వచ్చేసి సాంబార్. నెక్స్ట్ మజ్జిగ పులుసు, ఇది వైట్ రైస్, పెరుగు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇది మొత్తం హాల్ అండి. ఇది బఫే సిస్టమ్ అరేంజ్ చేసిన హాల్ అన్నమాట. అండ్ మిడిల్లో వచ్చేసి ఇక్కడ లైవ్ కుకింగ్ అండి ఇది. ఒకసారి అది కూడా చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. ఇందాక మనం చూసిన మిడిల్లో ఉన్న ప్లేస్ అండి ఇది లైవ్ కుకింగ్. లైవ్ కుకింగ్ అంటే నథింగ్ బట్ మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి ప్రొవైడ్ చేస్తారు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇప్పుడు జిలేబీ ఐటెంని లైవ్ కుకింగ్లో ఉంచారు వీళ్ళు. ఇది ఇంకో కౌంటర్ అండి. ఐస్ క్రీమ్స్ని అరేంజ్మెంట్ చేస్తున్నారు, కప్స్లో పెడుతున్నారు ఇక్కడ. అండ్ పక్కన వచ్చేసేసి పాన్ అండి ఇది. ఓ ఇది కూడా లైవ్ పాన్ అండి యాక్చువల్గా. అంటే లైవ్ పాన్ అంటే మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి ప్రొవైడ్ చేస్తారనమాట. చాలా మ్యారేజెస్లో మనం చూస్తుంటాము, పాన్ని ఒక కవర్లో పెట్టి ఇస్తారు ఆఫ్టర్ మీల్స్. ఇది అలా కాదనమాట, వీళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు, లైవ్ పాన్ అనమాట. ఈ సిస్టమ్ కూడా చాలా బాగుందండి. అండ్ వ్యూవర్స్, నాకు ఇంకొకటి ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, సార్ ఏజ్ వచ్చేసి 73 ఇయర్స్ అండి. స్టిల్ ఆయన ఒక ఫస్ట్ మ్యారేజ్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తే ఎలాగా ఉంటారో ఆయన స్టిల్ అదే టెన్షన్ ఫీల్ అవుతున్నారు. అలాగే చాలా జాగ్రత్తగా పర్యవేక్షిస్తున్నారు అనమాట ప్రతి చోట ఆయన. అసలు ఇది నిజంగా ఈ జనరేషన్ వాళ్ళకు కూడా ట్రూలీ ఇన్స్పిరేషనల్ అండి అసలు. ఎందుకంటే అది చిన్న విషయం కాదు, 73 ఇయర్స్ ఆఫ్ ఏజ్లో మొత్తం అంతా తిరుగుతూ ప్రతి ఒక్కటి చూసుకోవడం అనేది చాలా గ్రేట్ అండి అసలు. ఇంకో విషయం అండి, మన తెలుగు హీరోస్ అయిన లెజెండరీ యాక్టర్స్ ఎన్టీఆర్ గారికి, ఏఎన్ఆర్ గారికి, కృష్ణ గారికి, చిరంజీవి గారికి అండ్ మిగతా హీరోలకి ఎలా అయితే అభిమానులు ఉన్నారో, సార్ పేరు చంద్రశేఖర్ గారండి, బాబాయ్ అని కూడా అంటారండి సార్ని. ఈయనకు కూడా చాలా అభిమానులు ఉన్నారని నాకు తెలిసిందండి ఇక్కడికి విజిట్ చేశాక. నాకు నిజంగా అసలు చాలా ట్రూలీ ఇన్స్పిరేషనల్ అండి నిజంగా అసలు. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్, శ్రీ విఘ్నేశ్వర కేటరర్స్ వారు క్యాటరింగ్ చేసిన ఈ మ్యారేజ్ ఈవెంట్ ద్వారా నేను తెలుసుకున్న విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Shyams Kushi. And sir office address వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో మీకు ఇస్తానండి. ప్యూర్ వెజిటేరియన్ మీల్స్ మన ఇంట్లో జరిగే ఫంక్షన్స్కి టేస్ట్ చేయాలంటే మనం ఖచ్చితంగా శ్రీ విఘ్నేశ్వర కేటరర్స్ వారిని అయితే కాంటాక్ట్ చేసి తీరాల్సిందేనండి.